అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది సహోదరులు అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్ సలాతుల్ తస్బీ నమాజ్ ఎలా చదవాలి అని. సలాతుల్ తస్బీ నమాజ్ కోసం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారి చిన్నాన్న హజరత్ అబ్బాస్ రది అల్లాహు తాలానుహు గారితో వీటి యొక్క లాభాలు చాలా అధికముగా తెలియజేయడం జరిగింది. అయితే సలాతు తస్బీ నమాజ్ చదివేటువంటి విధానం ఏమిటి అంటే, మొట్టమొదట మనం సంకల్పం చేయాలి. నేను నాలుగు రకాతులు సలాతుల్ తస్బీ నఫిల్ నమాజ్ చదువుతున్నాను అల్లాహ్ కొరకు అని చెప్పి. నియత్ అంటే నోటితో చెప్పాలని లేదండి, మనసులో అనుకుంటే సరిపోద్ది. తర్వాత అల్లాహు అక్బర్ అని చెప్పి చేతులెత్తి కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత సుబ్హానక అల్లాహుమ్మ వబిహమ్దిక వతబారకస్ముక వతఆలా జద్దుక వలా ఇలాహ ఖైరుక్ ఇది చదివిన తర్వాత మూడవ కలిమ సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్ పదిహేను సార్లు చదవాలి. ఆ తర్వాత సురయ ఫాతిహ అంటే అల్హమ్దులిల్లా సూరా, దాని తర్వాత ఏదో ఒక సూర, చిన్న సూర చదవాలి. ఆ తర్వాత పదిసార్లు మళ్ళీ మూడో కలిమ చదవాలి, సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్. ఆ తర్వాత ఇరవై ఐదు సార్లు ఇక్కడికి అయింది. ఆ తర్వాత రుకు చేయాలి. రుకు అంటే వంగోవడం. రుకులో సుబ్హాన రబ్బియల్ అజీం సుబ్హాన రబ్బియల్ అజీం సుబ్హాన రబ్బియల్ అజీం చదివిన తర్వాత పదిసార్లు సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్, సమీ అల్లాహు లిమన్ హమీద రబ్బనా వలకల్ హమ్ద్ అని నించుంటాం. నించున్న తర్వాత సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్ పదిసార్లు. ఎన్నిసార్లు అయిందండి? నలభై ఐదు సార్లు. నిలబడి ఇరవై ఐదు సార్లు, రుకులో పదిసార్లు ముప్పై ఐదు, రుకు నుంచి లేచిన తర్వాత పది, నలభై ఐదు, సజ్దాలో సుబ్హాన రబ్బియల్ ఆలా సుబ్హాన రబ్బియల్ ఆలా సుబ్హాన రబ్బియల్ ఆలా తర్వాత పదిసార్లు సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్. ఓకేనా? ఎన్నిసార్లు అయిందండి? యాభై ఐదు సార్లు. అల్లాహు అక్బర్ అని కూర్చుంటాం, తషహుద్ అత్తహియాతులు ఎలా కూర్చుంటాం అలాగా. అప్పుడు సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్ పదిసార్లు చదవాలి. అరవై ఐదు సార్లు అయింది. మళ్ళీ రెండో సజ్దా చేస్తాం. రెండో సజ్దాలో సుబ్హాన రబ్బియల్ ఆలా చదివిన తరువాత సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్ పదిసార్లు చదవాలి. ఎన్నిసార్లు అయింది మొత్తం? డెబ్బై ఐదు సార్లు. మళ్ళీ అల్లాహు అక్బర్ అని లేచి నిలబడి పదిహేను సార్లు సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్. తర్వాత సూరే ఫాతిహా, తర్వాత సానీ సూరా చదువుకొని, తర్వాత మళ్ళీ పదిసార్లు మూడవ కలిమా, తర్వాత రుకులో వెళ్ళాలి. రుకులో సుబ్హాన రబ్బియల్ అజీం తర్వాత పదిసార్లు, రుకు నుంచి లేచిన తర్వాత పదిసార్లు, సజ్దాలో వెళ్ళాక పదిసార్లు, సజ్దా నుంచి లేచి కూర్చొని పదిసార్లు, తర్వాత సజ్దాలో పదిసార్లు. ఓకేనా? తర్వాత అత్తయ్యాతు చదువుతాం. అత్తయ్యాతు అయిపోయిన తర్వాత మళ్ళీ మూడో రకాతుకు లేచి మళ్ళీ పదిహేను సార్లు సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్ అని చెప్పి చదవాలి. ఇందులో కొద్దిమందికి డౌట్ ఏంటంటే ఇది పూర్తిగా వలా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహిల్ అలీల్ అజీం చదవాలా, లేకపోతే సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్ చదివితే సరిపోద్దా? ధార్మిక పండితులు ఈ విషయం మీద ఏం చెప్పారంటే సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్ చదివినా సరిపోద్ది. ఒకవేళ ఎవరైనా పూర్తిగా చదవాలని చదివితే కూడా ఓకే. అయితే కేవలం సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్ అని చదివినా నమాజ్ అయిపోద్ది. ఇంకా మీకేమైనా అనుమానాలు ఉంటే ముఫ్తీ ముదస్సిర్ కాస్మీ గారు ఎవరైతే మన ఛానల్ యొక్క ముఫ్తీ ఉన్నారో ఆయనకి ఫోన్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మాట్లాడండి.